Hi friends, welcome to my channel. Good morning అండి. ఏంటిది తామరాకుల్లా ఉన్నాయి, గుట్టగా ఉన్నాయి అనుకుంటున్నారా? కాదండి, ఇది సరస్వతి చెట్టు అండి. ఇది ఎక్కడా దొరకదు, రేర్గా దొరుకుతుందండి. ఇది చిన్న కొమ్మ నాటినా కూడా ఇలా పొదలాగైతే వచ్చేస్తుందండి. చూడండి, చెట్టు నిండా ఎంత చక్కగా వచ్చిందో. ఈ చెట్టు ఆకులు మనము పసిపిల్లలకి పప్పులో నూరి పప్పులో కానీ పెట్టినట్టయితే మాటలు రాని వాళ్ళకి మాటలు చక్కగా వస్తాయండి. అంతేకాదు, ఈ మొక్క వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ మొక్కని చాలా వరకు చాలామంది రకరకాలుగా ఔషధ గుణాల్లో అయితే వాడుతారు. అంతేకాదు, ఈ మొక్క వల్ల పిల్లలకి మాటలు అనేది, అంతేకాదు బ్రెయిన్ ఎదుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఈ మొక్క అరుదుగా దొరుకుతుందండి. ఇలా అప్పుడప్పుడు పిచ్చి మొక్కలు ఉన్నట్టయితే అవి ఇలా తీసేసుకున్నట్టయితే మనకి చెట్టు ఎదుగుదల అనేది మంచిగా వస్తుందండి. ఆకులు చూసాయా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదూ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు ప్రతిరోజు నోటిఫికేషన్గా రావాలా అయితే ఖచ్చితంగా గంట సింబల్ని అయితే కొట్టేసేయండి. మరి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.